శ్రీ సత్యసాయి జిల్లా gudibanda మండలం జవనడుకు గ్రామ ప్రజలు ఒక సంవత్సరంగా త్రాగునీటి సమస్య ఉందని, వేసవికాలం సమీపించినా కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి త్రాగునీటి సమస్య తీర్చలేదంటూ జంబలబండలో ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి నిరసన చేశారు. మడకశిర, అమరాపురం, గుడిబండకు వెళ్లే వాహనాలు స్తంభించిపోయాయి. ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ తక్షణమే స్పందించి త్రాగునీటి సమస్యను తీర్చాలని గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
తాగునీరు అందించే వరకు, తాగునీరు అందించే వరకు, తాగునీరు అందించే వరకు. సీఎం, సీఎం, సీఎం! చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం.